ఫుడ్ ఎక్కువైంది, మరీ ఇంత పెడతా అంటే ఫుడ్ నీళ్ళు పెట్టినా ఎక్కువైంది. ఒక్కతే కూర్చో, ఒక్కదానివే కూర్చున్నావు. ఏరి మీ సట్టం, మీ సంత ఏది? ఎడువేలు? నువ్వు ఒక్కదాని వెరీ గుడ్ గోలాబాయా, నువ్వు కనబడట్లేవు రాబాయ్. మంచిగా కూర్చున్నాడు బుద్ధిగా తినేసి, ఎవ్వరితో లొల్లికిలు వేయకుండా ఏం లేకుండా. ఇదంతా సాఫ్ చేసేళ్ళు. అవి వాటికి చెద్దరు పెట్టిన ఒకటి, రాత్రిపూట ఎత్తానా పొద్దున్నాక తీసేస్తానా, ఎందుకంటే ఇక ఏదో చేస్తాను అంటాలని చెప్పేసి తీసేసిన. ఎటు పోయిలో మరి సంతకు సంత మొత్తం. ఒక్కదా రావురా పిలిస్తే ఫుడ్ తిన్నాడు మంచిగా కదా. అబ్బో టెక్, సాయంత్రం వస్తావుగా అప్పుడు చూస్తా. ఇప్పుడు ఎట్లా రావో చూస్తాగరా నేను. కార్లో ఎప్పుడు ఫుడ్ రెడీగా ఉంటుంది, ఇప్పుడు ఎట్లా రాడో చూద్దాం. రావా రావా రావా? ఏహే వచ్చేసావా? అయ్యా దుబాయ్ పడుకోపో. ఇప్పుడే ఫుడ్ తిన్నావు, ఇంత మిగిల్చినావు ఫుడ్, ఆకలి అయితే పెడతా, ఉత్తిగా పెట్టా నీకు. పో పడుకోపో. పిలిచినందుకైనా వేయాలి కదా. సరే ఆగు. బిస్కెట్లకు బాగా మరిగిల్లు. ఇప్పుడు తిన్నావు గారా అమ్మ వేసేస్తుడే. సరే బాయ్. నువ్వు వచ్చినావా తల్లి? దా ఇగో నువ్వు వచ్చినావా? నాళ్ళ మమ్మీ వచ్చింది. ఏంది అన్నం తిన్నావుగా నువ్వు కూడా? వద్దాట బిస్కెట్లు వద్దాట చూడండి, మెల్లగా తింటాను. వీడు మాత్రం రౌడీ రాజు. లేడీవి నువ్వు. కింద కింద మీ మమ్మీ దగ్గర ఉన్నాయి. వద్దు, మీ మమ్మీని తినని ఇవ్వాలి ఒకరోజు.